గుంటూరులో ఈరోజు మల్లయ్య లింగం భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో సిపిఐ నగర కార్యదర్శి అఖిట అరుణ్ కుమార్ ముఖ్య ప్రకటనలు చేశారు ఆయన మాట్లాడుతూ శారదా కాలనీలో మాజీ కౌన్సిలర్ అమరజీవి మామిళ్ల మాలకొండయ్య నలభై రెండవ వర్ధంతి అమరజీవి గుర్రం బ్రహ్మయ్య నలభై నాలుగవ వర్ధంతి కార్యక్రమాలు సెప్టెంబర్ పదమూడున సాయంత్రం ఆరు గంటలకు శారదా కాలనీలోని ఆర్సి సెంటర్ వద్ద నిర్వహించనున్నామని తెలియజేశారు శారదా కాలనీలోని సెంటర్లో సాయంత్రం ఏడు గంటలకు కామ్రేడ్ మామిలపల్లి మాలకొండయ్య గారి నలభై రెండవ వర్ధంతి అదేవిధంగా గుర్రం బ్రహ్మయ్య గారి నలభై నాలుగవ వర్ధంతి సభలు నిర్వహిస్తూ ఉన్నాం భారత కమ్యూనిస్ట్ పార్టీ గుంటూరు నగర సమితిలో మామిలపల్లి మాలకొండయ్య గారు అదేవిధంగా గుర్రం బ్రహ్మయ్య గారు ఆనాడు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమంలో పేద దళిత బడుగు వలహన వర్గాల సమస్యల పరిష్కారంలో ఎలైన సేవలు పోరాటాలు నిర్వహించినటువంటి చరిత్ర వారిది సుమారుగా వాళ్ళు మరణించి నలభై రెండు సంవత్సరాలు నలభై నాలుగు సంవత్సరాలు గడుస్తూ ఉన్నా నేటికి ప్రజల గుండెల్లో పేదల గుండెల్లో కొలువైనటువంటి నాయకులు మామిడిపల్లి మాలకొండే గారు గుర్రం బ్రహ్మయ్య గారు మామిడిపల్లి మాల్కొండే గారు ఈ గుంటూరు నగరంలో సంజీవయ నగర్ నిర్మాణంలో అదేవిధంగా శారదా కాలనీ నిర్మాణంలో అదేవిధంగా పిచ్చులకొండ ప్రాంతంలో ఉన్నటువంటి మాలకొండ కాలనీ నిర్మాణంలో ఆయన చేసినటువంటి సేవలు పోరాటాలు ఎనలేనివి పేద దళిత బడుగు బలహీన వర్గాలందరినీ కూడా సమీకరించి గూడు లేనటువంటి పేదల్ని సమీకరించి ఆ ప్రాంతంలో కాలనీలు నిర్మించి వాళ్ళ కోసం పోరాటాలు చేశారు శారదకాలి నిర్మాణ సమయంలో ఆనాడు జరిగినటువంటి పోలీసుల లారీ ఛార్జీల దెబ్బలు తిన్నారు అక్కడ ఒక కాల్పులు పోలీసు కాల్పుల్లో ఒకళ్ళు మరణించడం కూడా జరిగింది ప్రత్యక్షంగా ఉద్యమాల్లో పాల్గొని కార్యకర్తలకి దండుగా ఉన్నటువంటి గారు అదేవిధంగా ఆ ప్రాంతాల్లో ఉండేటువంటి రౌడీని మూకలకి వ్యతిరేకంగా ప్రజలకి అండగా ఉంటూ వాళ్ళకి అనేక పోరాటాలు నిర్వహించారు అదేవిధంగా కాకుమన్ తోట ప్రాంతం నుంచి గా ఎన్నిక కాబడినటువంటి మామిడిపల్లి మాలకొండయ్య గారు ఆనాడు గుంటూరు నగరంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని చట్ట సభలో కూడా పెద్ద ఎత్తున వినిపించి ఆ సమస్య పరిష్కారానికి కృషి చేశారు అదేవిధంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వడ్డీ వ్యాపారస్తులు పేదల్ని అమాయకమైన ప్రజల్ని అధిక వడ్డీలు వసూలు చేస్తూ వాళ్ళని వేధిస్తున్నటువంటి తరుణంలో వాళ్ళకి అండగా నిలబడి ఆ వడ్డీ వ్యాపారస్తులకి వ్యతిరేకంగా ఆనాడు పోరాటం నిర్వహించారు ఈ విధంగా మాలకొండే గారు నేటికి కూడా చనిపోయి నలభై రెండు సంవత్సరాలు అవుతా ఉన్న ప్రజల గుండెల్లో కొలువైనటువంటి నాయకుల్ని భారత కమ్యూనిస్ట్ పార్టీగా వర్ధంతి సభ రేపు సాయంత్రం ఏడు గంటలకు జరగబోతా ఉంది ఆ యొక్క వర్ధంతి సభకి గుంటూరు నగరంలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు కార్యకర్తలు సానుభూతిపరులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం ఈ యొక్క బహిరంగ సభలో రాష్ట్ర పార్టీ సహాయ కార్యదర్శి కామెంట్ ముప్పాల్ నారాయణరావు గారు అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామెడీ జంగల అజయ్ కుమార్ గారు జిల్లా పార్టీ కార్యదర్శి కామెంట్ కోట మాలేతి గారు అనేక మంది పెద్దలు పాల్గొనబోతూ ఉన్నారు అదేవిధంగా ప్రజానాట్య మండలి సంబంధించినటువంటి నాయకులు అభ్యుదయ గేయాలు విప్లవ గేయాలు సభకు ముందు అనంతరం జరగబోతా ఉన్నాయి ఈ యొక్క బహిరంగ సభలో పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి సిపిఐ గుంటూరు నగర సమితిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం